నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం క్యాతన్పల్లి గ్రామంలోని క్రీస్తు శకం మెతుకు ఆంజనేయులు జ్ఞాపకార్థం డాక్టర్ ప్రసాద్ శెట్టి మరియు డాక్టర్ దీపికా శెట్టి ఆధ్వర్యంలో సునంద హాస్పిటల్ తరపున ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. రెండు వందల యాభైకి పైగా పేషెంట్స్ ఉచిత వైద్య సేవలు వినియోగించుకోవడం జరిగిందని ఈ కార్యక్రమంలో పలువురు గ్రామ పెద్దలు మరియు వివిధ పార్టీలకు చెందిన నాయకులు పాల్గొన్నారు.
ఉన్నాము ఉన్నాం కదా.
గ్రామ ప్రజలు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నా పేరు doctor M Prasad Shetty, M B B S M S ortho, joint replacement arthroscopic surgeon. ఈరోజు క్యాతన్పల్లి గ్రామంలో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించి ఈ గ్రామ ప్రజలకి మోకాలు నొప్పులు, నడుము నొప్పి, అరికాలలో మంటలు తదితర ప్రాబ్లమ్స్కి తగ్గట్టు చూసి ఉచితంగా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతున్నది. ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని నా యొక్క మనవి. ఈ వైద్య శిబిరాన్ని మా నాన్నగారు కీర్తిశేషులు ఎం ఆంజనేయులు గారి జ్ఞాపకార్థంగా ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. మన hospital P S Sunanda multi speciality and critical care centre Pathaganj నారాయణపేటలో ఉన్నది. హాస్పిటల్ తరపునే ఈరోజు ఇక్కడ ఉచిత క్యాంపు నిర్వహిస్తున్నాము.